మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్ సీఎస్పీలో ఉగాది పండగ క్రోధీనామ సంవత్సరం సందర్భంగా పంచాంగ శ్రవణం సీఎస్పీ ఉద్యోగుల సమక్షంలో డివైజిఎండివి రావు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ శ్రీరాంపూర్ సీఎస్పీ పనిచేస్తున్న ఉద్యోగులు, కాంట్రాక్టు ఉద్యోగులు, మహిళా ఉద్యోగులు వారందరికీ క్రోధీనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ సీఎస్పీలో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలతో విరాజిల్లాలని అమ్మవారిని కోరుకుంటూ సింగరేణి సంస్థ యొక్క పాత రికార్డు బద్దలు కొట్టి డెబ్బై మిలియన్లు సాధించడం సి అండ్ ఎండి బలరాం ఆధ్వర్యంలో జరగడం శుభ పరిణామమని, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను డెబ్బై రెండు మిలియన్ సేఫ్టీతో కూడిన ఉత్పత్తి చేసి దానిని డిస్పాచ్ చేసి పాత రికార్డులు బద్దలు కొట్టాలని కోరుకుంటూ నూతన సంవత్సర సింగరేణి ఉద్యోగులందరూ క్షేమంగా ఉండాలని, సింగరేణి సంస్థ అభివృద్ధి పథంలో ముందుకు వెళ్లాలని కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ చంద్రలింగం, ఈ మోహన్, ఉద్యోగులు, మహిళా ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీరాంపూర్ సిహెచ్పి ఉద్యోగులు, కాంట్రాక్టు కార్మికులు, అలాగే మహిళా ఉద్యోగులు అందరికీ కూడా శ్రీ క్రోధీనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ కొత్త తెలుగు సంవత్సరంలో సిహెచ్పి ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, సుఖ సంపదలతో విలసిల్లాలని ఆ భగవంతుడిని, ఆ అమ్మవారిని ప్రత్యేకంగా కోరుకుంటూ, మన సిహెచ్పియే కాదు, మనకి ఈ సింగరేణి ఏదైతే ఉందో మనం డిస్పాచ్ విషయంలో డెబ్బై మిలియన్లు మనం సాధించి పాత రికార్డ్స్ని మనం బ్రేక్ చేయడం జరిగింది. మన సిఎండ్ఎండి శ్రీ బలరాములు గారి బలరాం గారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం నిర్దేశించినటువంటి ఈ సెవెంటీ టూ మిలియన్ టన్స్ కూడా సేఫ్టీతో కూడిన ఉత్ప ఒక ఉత్పత్తి చేసి, అలాగే డిస్పాచ్ కూడా చేసి, పాత రికార్డులన్నీ కూడా బ్రేక్ చేసి సింగరేణి ఎంతో అభివృద్ధి పదంలో నడవాలని చెప్పి, అలాగే అందరూ ఉద్యోగులు కూడా సింగరేణి అంతా కూడా ఉద్యోగులందరూ కూడా క్షేమంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, కొత్త సంవత్సరం అంతా మంచి జరగాలని చెప్పి ఆ భగవంతుడిని, అమ్మవారిని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.